పరోపకారం చేసే ప్రాణులున్నాయా? వీటి రుణం మనం తీర్చుకోగలమా అన్నాడు ఆయన. ఎంత గొప్ప పద్యం అండి. అపకారంబులు చేయవెవ్వరికి ఏకాంతంబులందుండు ఆ తప వర్షానిల శీత వారణములై తొగ్గంధ నిర్యాస భస్వ పలాశాగ్ర మరంద మూల కుసుమఛాయ ఫలశ్రేణిచే ఉపకారంబులు చేయు అర్ధులకు ఈ ఉర్వీజముల్ గంటిరే. భాగవతం దశమస్కంధంలో బృందావనంలో తిరుగుతున్నప్పుడు రాసిన పద్యాలన్నీ ఆణిముత్యాలన్నమాట. కృష్ణుడి నోటి నుంచి వచ్చిన పద్యం ఇది. కాబట్టి పరోపకారాయ ఫలంతి వృక్షాః, చెట్లు పరోపకారం కోసమే, ఇతరులకు ఉపకారం చేయడం కోసమే పుష్పిస్తున్నాయి, ఫలిస్తున్నాయి. పరోపకారాయ దుహంతి గావహ, ఆవులు ఇతరులకు ఉపకారం చేయడానికే పాలిస్తున్నాయి. వాటి పాలు అవి తాగుతున్నాయా? వాటి దూడలను తాగనిస్తున్నామా? రోడ్డు మీద పారేసి తినమంటున్నాం. రోడ్డంతా తిరిగి పాపం ఆ చెత్త ఈ చెత్త తిని ఇంటికి వచ్చి పాలిస్తే పాలన్నీ పటకా పటకాని పిండేసుకుంటారు వాటి పిల్లలకి.